కర్నూలులో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రాన్ బైట్ హోటల్ ను పాణ్యం యువనేత గౌరు జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. నందికొట్కూరు రోడ్డు సస్య హీరో షోరూం పైన ప్రాన్ బైట్ హోటల్ ను మహేష్ గౌడ్ ఏర్పాటు చేశారు. సముద్ర తీరంలో దొరికే అన్ని రకాల చేపలు, రొయ్యల వంటకాలు కర్నూలు ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చామని మహేష్ గౌడ్ తెలిపారు. ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెరుగు పురుషోత్తం రెడ్డి, ప్రభాకర్ యాదవ్, నాగరెడ్డి, ఎల్వి రమణ తదితరులు పాల్గొన్నారు.
మన ఫుడ్స్ని మనం ప్రిపేర్ చేసినవి ఎక్స్పోర్ట్ చేయడం కంటే కూడా ఇక్కడ లోకల్గా ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే అమెరికాలో కూడా చాలా వరకు ఇంపోర్ట్ టారిఫ్స్ ఎక్కువ పెంచినారు. దానివల్ల ఇక్కడ మేము ప్రమోట్ చేయాలనే ఆలోచన ఆయన షేర్ చేసుకోవడం జరిగింది. చాలా ఇంట్రెస్ట్తోనే ఉన్నారు. అది మన కర్నూలుకి ముఖ్యంగా మనకు సముద్ర తీరం లేదు కాబట్టి ఎక్కువ శాతం సీ ఫుడ్ అనేది తక్కువగా ఉంటుంది. అందుకే మహేష్ గారు కూడా ఇక్కడ దాన్ని తీసుకొని వచ్చి మన కర్నూలు ప్రజలకి ప్రాన్స్ని టేస్ట్ చేయించాలని, వేరే విధాలుగా ఒక జస్ట్ ఒక రెస్టారెంట్ లాగానే కాకుండా ఇంట్లో నుంచి కూడా తీసుకొని మనము జస్ట్ రెడీ టు కుక్, అంటే జస్ట్ ఆయిల్లో పెట్టేసి నేరుగా కుక్ చేసుకొని తినేలాగా, ఎలాంటి మసాలాలు అవి లేకుండా అన్ని ఆల్రెడీ మొత్తం ప్రాసెస్గా వస్తూ ఉంది. మీరందరూ కూడా ట్రై చేయండి, రండి ఇక్కడికి తప్పకుండా. ఇది మంచి ఉద్దేశంతో మొదలుపెట్టినారు. ఒక బిజినెస్ పరంగానే అని కాకుండా మన కర్నూలు కోసం ఈ ప్రాన్స్, రొయ్యల రుచి ఎలా ఉంటుంది, రొయ్యల నుంచి వచ్చే న్యూట్రియంట్స్ ఎట్లుంటాయి అనే టైప్లో ఒక ఆలోచన చేసి పెట్టారు. అందుకోసం ఇక్కడికి వచ్చి వాళ్ళకు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో ఈ బిజినెస్ మంచిగా జరగాలని కోరుకుంటూ, అలాగే మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ, ఈ అవకాశం మాకు మా పెద్దలు నాయకులు పురుషోత్తం రెడ్డి గారికి, ప్రభాకర్ యాదవ్ గారికి, నాగిరెడ్డి గారికి అందరూ కూడా ఇక్కడ కల్పించినందుకు మా తరఫున కూడా మా పార్టీ నుంచి, మా ఎట్లయినా మా సొంత మా రిలేటివ్స్ లాంటి వాళ్ళే వీళ్ళు కూడా, మాకేమి కొత్త వాళ్ళు ఏం కాదు. బట్ స్టిల్ ఇక్కడికి వచ్చి మాకు ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే.
ఈరోజు ప్రాన్ బైట్ ఆల్ఫా మెరిన్ కంపెనీ నుంచి ప్రాన్ బైట్ అనే ఫ్రాంచైజ్ తీసుకొని కర్నూలులో నూతనంగా స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మన ఎండి గారు అయినటువంటి ఎండి గారు రావడం జరిగింది. అలాగే ఈ ప్రాన్ బైట్లో దొరికేటువంటి ఐటమ్స్ దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ కర్నూలులో దొరికేటువంటి ఫుడ్ కంటే కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. క్వాలిటీ కానీ ఏదైనా కానీ మెయింటెనెన్స్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రోటీన్కి సంబంధించినటువంటి ఈ ప్రోడక్ట్ అందరూ వాడాలని, దాంతోపాటు ఆరోగ్యకరమైనటువంటి ఫిష్ కానీ ప్రాన్స్ కానీ వాడి ఆ కర్నూలు ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ ప్రాన్ బైట్ను స్థాపించడం జరిగింది. మహేష్ గౌడ్, కర్నూలు.
ఈరోజు మేము కర్నూలులో ప్రాన్ బైట్ ఫ్రాంచైజ్ అవుట్లెట్ ఓపెన్ చేస్తున్నాము. There are lot of advantages. ఇక్కడ all you'll get all breaded products, you'll get fish, you'll get marinated fish, you'll get marinated skewers. It's like sea coming to Kurnool. So you have lot of advantage. All the products are export quality, US and యూరోప్కి చేసేది. We are bringing it into Kurnool. This is all FDA approved, very nutritious, very healthy. So you can all taste and enjoy this.